Paris Olympics twenty twenty ఫోర్లో భారత javelin thrower defending champion Neeraj Chopra రజత పతకంతో సరిపెట్టాడు. దేశానికి మరో గోల్డ్ మెడల్ అందిస్తాడనే భారీ అంచనాలతో బరిలోకి దిగిన నీరజ్ చోప్రా తీవ్రంగా నిరాశపరిచాడు. గురువారం అర్ధరాత్రి జరిగిన పురుషుల జావెలిన్ త్రో ఫైనల్లో నీరజ్ చోప్రా చోప్రా ఈటను ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు మీటర్లు విసిరి రెండో స్థానంలో నిలిచాడు. మొత్తం పన్నెండు మంది పోటీ పడ్డ ఫైనల్లో రెండో స్థానంలో నిలిచాడు. పాక్ అథ్లెట్ నదీం అర్షద్ తొంభై రెండు పాయింట్ తొమ్మిది ఏడు మీటర్లు విసిరి స్వర్ణం సాధించాడు. గ్రెనడా అథ్లెట్ పీటర్స్ ఆండర్సన్ కు కాంస్యం లభించింది. ఫైనల్ బరిలో ఆరు ప్రయత్నాల్లో నీరజ్ కేవలం రెండో త్రోలోనే సఫలమయ్యాడు. మిగతా అన్ని ప్రయత్నాల్లో విఫలమయ్యాడు. పాక్ ఆటగాడు అర్షద్ రెండుసార్లు తొంభై మీటర్ల కంటే ఎక్కువగా ఈటను విసిరాడు. ఈ ఒలింపిక్స్ లో ఇప్పటి వరకు భారత్ మొత్తం ఐదు పతకాలు సాధించింది. వీటిలో తొలి సిల్వర్ మెడల్ నీరజ్దే. మిగతా వాటిలో షూటింగ్లో మూడు, హాకీలో ఒకటి వచ్చింది. ఇవన్నీ కాంస్య పతకాలు. టోక్యో ఒలింపిక్స్ లో గోల్డ్ సాధించిన నీరజ్ ఈ ఒలింపిక్స్ పోటీల్లోనూ స్వర్ణం సాధిస్తాడని యావత్ భారత్ ఆశలు పెట్టుకుంది. అయితే వరుసగా ఫౌల్ కావడం నీరజ్ ఆశలను ముంచింది. ఇక వరుస రెండు ఒలింపిక్స్ పోటీల్లో రెండు పతకాలు అందుకున్న వీరుడిగా నీరజ్ రికార్డు సృష్టించాడు. వరుస ఒలింపిక్స్ లో నీరజ్ పతకాలు సాధించడంపై ప్రధాని మోడీ అభినందనలు తెలిపారు. ఈ మేరకు ఎక్స్ లో పోస్ట్ చేశారు. నీరజ్ చోప్రా అద్భుతమైన వ్యక్తి అని, తన ప్రతిభను మళ్లీ చాటాడన్నారు. భారత్ను గర్వించేలా చేశాడని కొనియాడారు. రజతం సాధించిన నీరజ్ కు అభినందనలు తెలిపారు. మరోవైపు నీరజ్ ఇంటి వద్ద ఆయన కుటుంబ సభ్యులు సంబరాలు చేసుకున్నారు. సిల్వర్ సాధించడం పట్ల నీరజ్ తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు.
यानी कि अब कंफर्म हो चुका है कि अरशद गोल्ड मेडल लेकर जाएंगे। नीरज, बहुत बहुत मुबारक। आजादी के बाद उन्नीस सौ के बाद दूसरे ऐसे भारतीय मेल खिलाड़ी बने हैं जिसके पास दो इंडिविजुअल ओलंपिक मेडल हैं। टोक्यो में गोल्ड, पेरिस में सिल्वर। अरशद नदीम के नाम पहले ही गोल्ड मेडल है।
जी, हम इसको प्रेशर नहीं कह सकते, सभी का अपना दिन होता है। वो दिन आज अरशद के लिए लकी था, अरशद गोल्ड जीत पाए। वहाँ बारह देश फाइट कर रहे थे, बारह देशों में एक पाकिस्तान जीता, उनका दिन बढ़िया था, वो जीते हैं। दूसरे ओलंपिक में भी हम मेडल जीत पाए हैं जैवलिन में, ये हमारे लिए बड़ी खुशी की बात है। लगातार हम लोग मतलब दूसरे देशों को फाइट दे रहे हैं, ये बहुत अच्छी बात है। ये बिल्कुल सभी एथलीट वहाँ पूरी तैयारी के साथ गए थे और प्रेशर का तो मेरे को लगता है जो ग्रोइंग इंजरी थी वो उसके ऊपर थोड़ी बहुत हावी रही है।